హాయ్ అండి, welcome back to real life story. Morning Anvi కళ్ళు నులుముకుంటూ లేచి కూర్చుని చుట్టూ చూస్తుంది. పక్కనే ద్రోణ పడుకుని కనిపించడంతో కోపంగా తన వైపు చూసి, దుర్మార్గుడు నైట్ త్రీ అవర్స్ గోడ కుర్చీ వేయించాడు దొంగ సచినుడు అనుకొని లేవబోతుంటే కాళ్ళు నొప్పులుగా అనిపిస్తాయి. అబ్బా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, నైట్ తిమ్మిరి, ఒళ్ళు నొప్పి తెలియలేదు కానీ ఇప్పుడు చాలా నొప్పిగా అనిపిస్తున్నాయి. ద్రోణాన్ని బండ బూతులు తిట్టుకుంటూ తన వైపు చూస్తుంది. అలా చూసిన తనకి ఎందుకో ద్రోణ నిద్రలో చిన్నపిల్లల్లా అనిపిస్తాడు. అన్వి అలాగే చూస్తుంది. ఏంటో నువ్వు పెట్టే టార్చర్కి నిన్ను తిట్టాలి అనిపిస్తుంది కానీ నిన్ను చూసిన ప్రతిసారి నన్ను నేను మర్చిపోతున్నాను. నా గుండె చాలా ఫాస్ట్గా కొట్టుకుంటుంది కానీ మీరంటే ఎక్కడో చిన్న భయం, కానీ నా ఫీలింగ్స్ గురించి నాకే తెలియట్లేదు అనుకుని మెల్లిగా లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. స్నానం చేసి బయటికి వచ్చి రెడీ అయ్యి కిందకి వెళ్తుంది. కిచెన్లోకి వెళ్ళేసరికి అక్కడ రోహిణి గారు ఉండటంతో నవ్వుతూ తన దగ్గరికి వెళ్తుంది. రోహిణి గారు తన వైపు చూసి రా అన్వి అనగానే తన దగ్గరికి వెళ్తుంది. ఇద్దరూ కలిసి టిఫిన్ ప్రిపేర్ చేస్తారు. కొద్దిసేపటికి ద్రోణ స్టైల్గా కిందికి వస్తాడు. ఒక్కొక్కరుగా హాల్లోకి వస్తారు. అన్వి అందరికీ కాఫీ ఇవ్వడానికి వెళ్తుంది. అక్కడ ద్రోణ కనిపించడంతో కొర కొర చూస్తుంది. ద్రోణ సడన్గా తలెత్తి తన వైపు చూసేసరికి అన్వి తల దించేస్తుంది. మెల్లిగా వెళ్ళి అందరికీ కాఫీ ఇచ్చేసి కిచెన్లోకి వెళ్తుంది. కొద్దిసేపటికి అయితే అందరూ టిఫిన్ చేసి గుడికి వెళ్తారు. తర్వాత గుడి రాగానే అందరూ కారు దిగి గుడి మెట్ల ముందు నించుంటారు. అన్వికైతే గుడి మెట్లు చూడగానే దిమ్మ తిరిగిపోతుంది. అమ్మో ఎన్ని మెట్లా, అసలే కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, ఇప్పటి వరకు మేనేజ్ చేశాను, బట్ ఇప్పుడు ఎలా అనుకుంటూ ఉండగా అందరూ మెట్లు ఎక్కడం మొదలు పెడతారు. అన్వి కూడా అందరూ ఎక్కడం చూసి తను కూడా మెల్లిగా మెట్లెక్కుతుంది. రెండు మూడు మెట్లెక్కగానే నొప్పి తట్టుకోలేక అమ్మా అంటుంది. అది విని అందరూ వెనక్కి తిరుగుతారు. రోహిణి గారు కంగారుగా ఏమైంది అన్వి అంటూ తన దగ్గరికి వెళ్తుంది. అది అది కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి అత్తమ్మ అని అన్వి అనేసరికి ఏమైంది, ఏమైనా దెబ్బ తగిలిందా అని పాదాల వైపు చూసేసరికి కాళ్ళు ఉబ్బి ఉన్నాయి అన్వికి. అన్వి ఏమైంది, కాళ్ళు అలా ఉబ్బి ఉన్నాయి అని రోహిణి గారు అడగగానే అన్వి అయితే కంగారుగా అది అంటూ ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా తలదించుకుని నిలబడుతుంది. మరి ఇప్పుడు మెట్లు ఎలా ఎక్కుతుంది? అసలే పూజ ఇద్దరి చేత చేయించాలి అనుకున్నా అని రోహిణి అంటుంటే అది చూసిన అన్వికి బాధగా అనిపించి పర్లేదత్తమ్మా నేను మెట్లెక్కుతాను అనేసరికి దానికి రోహిణి గారు వద్దు అన్వి, నీకు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, ఆగు ఏదో ఒకటి ఆలోచిద్దాం అనగానే అత్తమ్మ ఐడియా, అన్న వదిన్ని ఎత్తుకొని మెట్లెక్కుతాడు, ఎలా ఉంది తరుణి అనగానే ద్రోణ షాక్ అవుతాడు. ఈ ఐడియా ఏదో బాగుంది అని దర్శి అనేసరికి ద్రోణ కోపంగా దర్శి వైపు చూస్తాడు. దర్శి ద్రోణ వైపు చూసేసరికి తన వైపే కోపంగా చూస్తున్న ద్రోణ కనిపించేసరికి దర్శి ఒక వెకిలి నవ్వు నవ్వి తల పక్కకి తిప్పేస్తాడు. అవునరా ద్రోణ, అన్విని ఎత్తుకో అని రోహిణి గారు అనగానే ద్రోణ అన్విని ఎత్తుకుంటాడు. ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయని అన్వి షాక్ అయిపోతుంది. స్టెప్స్ ఎక్కుతూ నన్నే ఎత్తుకునేలా చేస్తావా, చెప్తా నేను ఈ పని అంటూ ద్రోణ కోపంగా అన్వి వైపు చూస్తాడు. అన్వి ద్రోణ వైపు చూడకుండా తల దించుకొని నిన్ను ఎత్తుకోమని చెప్పలేదు కదా మిమ్మల్ని, ఎందుకు నన్ను కోపంగా చూడటం? ఆహా అవునా, నువ్వు కాలు నొప్పి అనబట్టే కదా నన్ను ఎత్తుకోమని చెప్పారు. దానికి అన్వి నైట్ మీరు నాకు పనిష్మెంట్ ఇచ్చారు, ఇప్పుడు ఎత్తుకున్నారు, దీంట్లో నా తప్పు లేదు కదా అని అమాయకంగా ఫేస్ పెడుతుంది. దీనికి మాత్రం ఏం తక్కువ లేదు అని మెట్లు ఎక్కడం అయిపోవడంతో ద్రోణ తనని దించుతూ ఉంటాడు. అందరూ వెళ్ళి దర్శనం చేసుకున్నాక పంతులు గారికి ముడుపుకి పూజ చేసి అందరినీ చెట్టు దగ్గరికి తీసుకెళ్తాడు. అన్వికి ముడుపిచ్చి చెట్టుకు కట్టమని చెప్తాడు. అన్వి ముడుపు తీసుకొని చెట్టుకు కట్టడానికి చూస్తుంది. అయితే బట్ చెట్టు కొమ్మ అందదు. ఎంత ట్రై చేసినా అది అందదు. అక్కడ ఉన్న ఒక పెద్దావిడ అది చూసి, పాపం అమ్మాయికి కొమ్మ అందట్లేదు, నువ్వు తన భర్తవే కదా ఎత్తుకో, తను కడుతుంది అనేసరికి ద్రోణ వీళ్ళందరికీ నేను ఎలా కనిపిస్తున్నా, దీన్ని ఎత్తుకునే మనిషిలా కనిపిస్తున్నానా అనుకుంటాడు.
పర్లేదు బాబు ఎత్తుకోండి అని పంతులు గారు కూడా చెప్పడంతో ఇక తప్పక అన్విని ఎత్తుకుంటాడు. అన్వి ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ సీరియస్గా ఫేస్ పక్కకు తిప్పుకుని ఎటో చూస్తాడు. అన్వి ముడుపు కట్టిన తర్వాత తనని దించుతాడు. అన్వి అమాయకంగా ద్రోణ వైపు చూస్తూ బరువుగా ఉన్నానా అనేసరికి దానికి ద్రోణ జిమ్ రూమ్లో పెద్ద పెద్ద డంబుల్సే డైలీ మోసేసేవాడివి, పిట్టలా ఉన్నా నిన్ను మోయటం ఒక లెక్క అని కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని స్టైల్గా నడుచుకుంటూ అక్కడి నుండి వెళ్తాడు. ద్రోణ వెళ్తున్న వైపే చూస్తూ వీడి స్టైల్ చూసే నేను ఇలా అయిపోతున్నా అనుకుంటుంది అన్వి. తర్వాత అందరూ ఇంటికి వెళ్తారు. అందరూ ఇంటికి వచ్చి భోజనం చేశాక అందరూ హాల్లో సెటిల్ అవుతారు. ద్రోణ, ఆ అమ్మాయిని ఈరోజు గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళు, తనకి చూపించు అంతా అని చక్రవర్తి గారు అంటారు. నేనెందుకు డాడ్, తరుణిని చూపించమని చెప్పు అని ద్రోణ అంటాడు. చక్రవర్తి గారు రోహిణి గారి వైపు చూసి, లేదు ద్రోణ, నువ్వే తీసుకెళ్ళు, నువ్వైతేనే పర్ఫెక్ట్గా చూపించగలవు అని అనడంతో తండ్రి ఏదో ప్లాన్ చేశాడని అర్థమై సరే డాడ్ తీసుకెళ్తాను అని తన రూమ్కి వెళ్తాడు. కొడుకు ఒప్పుకున్నాడు అని చక్రవర్తి గారు రోహిణి గారు హ్యాపీగా ఫీల్ అయ్యి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ప్లాన్ సక్సెస్ అయినందుకు దర్శి తరుణి చిన్నగా హైఫై ఇచ్చుకుంటారు. అమ్మయ్య, ప్లాన్ సక్సెస్ అయింది, పెద్దమ్మ పెద్దనాన్నకు చెప్పి ఒప్పించాం, ఇలా అయినా ఇద్దరు ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకుంటారు. తరుణి అక్కడ ఉన్నది ద్రోణ, తన మనసు అప్పుడే కరుగుతుంది అంటావా అని దర్శి అనగానే, చిన్నన్నయ్య కొంచెం పాజిటివ్గా ఆలోచించరా, అది నోరా లేకపోతే అంటూ ఇంకా ఏదో అనబోతుంటే ఆపి మింగే ఇంకా ఏమనకు అని దర్శి అనేసరికి ఆపేస్తుంది తరుణి. అలారా, ఇంకోసారి నెగిటివ్గా మాట్లాడితే నీ బ్లడ్ని పాజిటివ్గా మార్చాల్సి వస్తుంది అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది తరుణి. దర్శి వెళ్తున్న తరుణి వైపు చూస్తూ అన్న చెల్లి ఇద్దరు ఒకరినొకరు తీసిపోరు. ఈ తరుణికి తెలుస్తలేదు అక్కడ ఉన్నది ద్రోణ అని. అంత ఈజీగా మారే రకం కాదు అని తన యాటిట్యూడ్తోనే అందరినీ భయపెట్టే రకమని వదినను చూస్తుంటే ద్రోణ అంటే ఇష్టంలాగే ఉంది. బట్ తనంటే భయపడుతుంది. ఎలా అయినా వదిన భయాన్ని పోగొట్టాలి అనుకుని తను కూడా తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ చేసి నాకు సపోర్ట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్.